Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయసాయి రెడ్డి గారు జనసేన పార్టీలో చేరబోతున్నారు, పవన్ కళ్యాణ్ గారితో ఒక సీక్రెట్ భేటీ అయిందని చెప్పేసి వార్తలు ప్రచారంలో ఉన్నాయి సార్. సో మొదట్లో ఆయన అంటే రాజకీయాల నుంచి బయటకు వచ్చేసి సన్యాసం తీసుకొని ఇక మళ్ళీ రాజకీయ ప్రవేశం చేయను అని చెప్పారు. మరి నిన్న ఆయన స్టేట్మెంట్ చూస్తే మాత్రం రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పేసి చెప్తున్నారు. మరి జనసేనలోనే జాయిన్ కాబోతున్నారా? పవన్ కళ్యాణ్ గారితో నిజంగా సీక్రెట్ భేటీ అయిందా? సో ఈ పరిణామాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
యా, విజయసాయిరెడ్డి ఆదివారం శ్రీకాకుళంలో ఒక రెడ్డి సంక్షేమ బిల్డింగ్ ప్రారంభోత్సవానికి సంబంధించి ఆయన మీటింగ్లో మాట్లాడాడు. దానికి సంబంధించి ఆయన ఖర్చు అంతా కూడా నేనే భరిస్తానని కూడా చెప్పాడు. ఆ సందర్భంగా ఆయన అనేక విషయాల మీద మాట్లాడాడు. ఒకటి, జగన్కి సలహా ఇచ్చాడు. జగన్ కోటరీని పక్కన పెట్టాలి, నిబద్ధత లేని, బాధ్యత లేని, ఆనెస్టీ లేని, నిజాయితీ లేని వ్యక్తులను దూరం పెట్టాలి జగన్. జగన్ సమర్థుడే కానీ ఈ కోటరీ వల్లనే జగన్ నాశనం అయ్యాడు. జగన్ ఇలాగ ఓటమి, దారుణమైన ఓటమి కారణం ఈ కోటరీని అనేది ఆయన చెప్పాడు. అది గతంలో కూడా చెప్పాడు, దాన్ని మళ్ళీ చెప్పాడు. ఇక రెండవది, సైరా నరసింహారెడ్డి పేరు కర్నూలుకి పెట్టాలని ఆల్రెడీ ఎన్టీఆర్, అల్లూరి సీతారామరాజు ఇలాంటి పొట్టి శ్రీరాములు ఇలాంటి పేర్లు అంతా ఉన్నాయి, వైఎస్ఆర్. అట్లాగే కర్నూలుకు కూడా సైరా నరసింహారెడ్డి పేరు పెట్టాలనేది ఒక డిమాండ్ చేశాడు. దీంతోపాటు ఆయన రాజకీయాలకి నేను దూరంగా ఉన్నాను, బట్ నేను రాజకీయాల్లోకి వచ్చే అవకాశం కూడా ఉంది, లేదని చెప్పలేను. ప్రస్తుతానికైతే నేను రైతుగా ఉంటున్నాను, రాజకీయాల్లోకి రానని కూడా చెప్పలేను. నేను వచ్చే రావాలనుకుంటే మళ్ళీ వస్తాను అని చెప్పాడు. అయితే నేను ఏ పొలిటికల్ పార్టీ పెట్టనని కూడా చెప్పాడు. అయితే మరి మీ ట్వీట్లంతా కూడా తెలుగుదేశం వాళ్ళు షేర్ చేశారు కదా అని అడిగినప్పుడు ఉండొచ్చు, బట్ నే నాకైతే ఏ పార్టీ నుంచి పిలుపు అయితే రాలేదని కూడా ఆయన చెప్పాడు. ఈ సందర్భంగా ఆయన పవన్ కళ్యాణ్ మీద కొన్ని సంచలనమైన కామెంట్లు చేశాడు. అదేంటంటే, పవన్ కళ్యాణ్ నాకు ఇరవై ఏళ్ల స్నేహం, నేనెప్పుడు అతన్ని ఇప్పటివరకు విమర్శించలేదు, విమర్శించను కూడా అన్నాడు. దీంతో అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ రెండింటిని కలిపారు. అంటే మళ్ళీ నేను రాజకీయాలకు వస్తాననేది ఒక ఆస్పెక్టు, పవన్ కళ్యాణ్ని పొగడ్డం, పవన్ కళ్యాణ్కి నాకు స్నేహం ఉందని చెప్పడం, ఈ రెండింటిని కలిపి ఇతను జనసేనలోకి చేరే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ ఇతను చేర్చుకునే పరిస్థితి లేదు, తెలుగుదేశం ఎలాగో చేర్చుకోదు. జనసేనలో ఒక ఇట్లాంటి ఒక వ్యక్తి అయితే జనసేనకు అవసరం ఉంది. ఎందుకంటే ఢిల్లీలో లాబింగ్ అనేది ఇప్పటి వరకు జనసేనకి ఎవరు లేరు. ఈయనకి ఆల్రెడీ ఢిల్లీ నెట్వర్క్ అంతా బాగా తెలుసు, బీజేపీ నెట్వర్క్, ఢిల్లీ నెట్వర్క్. జనసేనకి ఆ వ్యాక్యూమ్ అయితే ఉంది. నాగబాబును వాడదాం అనుకున్నారు ఫస్ట్లో, రాజ్యసభ అవన్నీ అనుకున్నారు, కానీ అదేం జరగలేదు. నాగబాబు ఒక రకంగా స్టేట్ పాలిటిక్స్లోనే ఇనాక్టివ్గా ఉంటున్నాడు. సో ఇంకెవరు లేరు. మామూలుగా ప్రతి పొలిటికల్ పార్టీకి ఢిల్లీలో ఒక లైజనింగ్ ఆఫీసర్ లాగా ఒక పర్సన్ కావాలి, ఎందుకంటే చాలా పనులు అక్కడ లింక్ అయి ఉంటాయి. సో పవన్ కళ్యాణ్ అలాగా పెట్టుకోవాలనుకుంటున్నాడు దానికి ఈయన్ని పెట్టే అవకాశం ఉంది. ఈయన జనసేనలో చేసి జనసేన అధికార ప్రతినిధి ఏదో ఒక పోస్ట్ ఇచ్చి ఈయన ఢిల్లీలో లైజనింగ్ పర్సన్ లాగా వాడుకోవాలి, అనుసంధానకర్తలాగా వాడుకోవాలి తనకి ఢిల్లీ లాబీకి అన్న ఒక ప్లాను పవన్ కళ్యాణ్కి ఉందని చెప్తున్నారు. పైగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు మొత్తం పార్టీని పటిష్టపరిచే కార్యక్రమంలో ఆయన రంగంలో దిగి టూర్ కూడా చేస్తున్నాడు. సో ఈ నేపథ్యంలో ఈయన మామూలుగా అయితే సైలెంట్గా రెడ్డి సంక్షేమ సంఘంలో అదేదో నీ సంక్షేమం కాబట్టి ఈ కులానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి అది సైలెంట్గా చేసుకోవచ్చు. ఎందుకు ఓపెన్ అయ్యి ఇలా మాట్లాడాడు అంటే క్లియర్గా విజయసాయి రెడ్డి జనసేనకి వెళ్ళే అవకాశం ఉందా అన్న చర్చలు అయితే వస్తున్నాయన్నమాట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇది నేను విమర్శించలేదన్నాడు. అయితే వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, గతంలో పవన్ కళ్యాణ్ని ఈయన విమర్శించడం అన్ని బయటికి తీసి పెడుతున్నారు. దాదాపు ఒక ఇరవై ముప్పై ట్వీట్లు పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ వైస్ ఈయన విజయసాయి రెడ్డి గతంలో చేశాడు. వాటన్నిటి స్క్రీన్ షాట్లు పెట్టి ఈ ఈయన భయంకరమైన అబద్ధాలు చెప్తున్నాడు, ఒకసారి కూడా నేను పవన్ కళ్యాణ్ విమర్శించలేదు అని అంటున్నాడు. చూడండి ఆయన ఎన్ని విమర్శలు చేశాడు, ఏ ఏ సందర్భాల్లో ఎన్ని విమర్శలు చేశాడు అనేది క్లియర్గా చెప్తున్నారు. అవన్నీ నిజంగా పవన్ కళ్యాణ్ని చాలా గట్టిగానే ఈయన విమర్శించిన పోస్టులు అనమాట. సో ఆ రకంగా ఈయన్ని ఇబ్బంది పెట్టాలని వైసీపీ వాళ్ళు ట్రై చేస్తున్నారు. అయితే జనసేనలో కూడా కేడరు ఆయన రావడం పట్ల అబ్జెక్ట్ చేస్తున్నారు. ఇతను మొన్నటి వరకు జగన్తో కూడా ఉండి ఇతనే ఒక ఏ టూగా ఉన్నాడు కేసుల్లో, జగన్తో కూడా నెంబర్ టూలో ఉన్నాడు మొన్నటి వరకు. సో ఇప్పుడు ఇతనికి ఇంపార్టెన్స్ తగ్గేసరికి తర్వాత కేసుల్లో ఇరుక్కొని తానెక్కడ జైలుకు పోతాను, ఎందుకంటే మద్యం కేసులో కూడా ఈయన ఇంపార్టెంట్ రోల్ ఉంది ఆయన, కానీ ఆయన్ని వదిలిపెట్టేశారు. ఎందుకంటే ఆయన ఇండైరెక్ట్గా పోలీసులకి ప్రభుత్వానికి హెల్ప్ చేస్తున్నాడు, ఎవరెవరు మద్యం కుంభకోణంలో కీ రోల్ ప్లే చేస్తారనేది ఆయన పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన కేసుల నుంచి బయటపడేదానికోసమే బయటికి వెళ్ళిపోయాడు అనేది ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. సో ఇప్పుడు తెలుగుదేశం లేదా కూటమి ఈయన ఉపయోగించుకొని జగన్ కేసుల్ని గట్టిగా చేయడానికి ఈయన కానీ అప్రూవల్ మారితే రేపొద్దున అక్రమాస్తుల కేసులో డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అంటారు, ఆ కేసులో ఈయన ఏ టూగా ఉన్నాడు. ఎందుకంటే జగన్కి అంతకుముందు రాజారెడ్డి దగ్గర నుంచి ఈయన వాళ్ళ కుటుంబానికి చార్టర్డ్ అకౌంటెంట్, దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చి కూడా జగన్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాడు, ఈయనకి రాజ్యసభలకు పంపించాడు రెండుసార్లు. సో ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి రోల్ ఏంటి, విజయసాయి రెడ్డిని కూటమి అంటే తెలుగుదేశం కానీ ఇటు జనసేన కానీ ఎలా యూజ్ చేసుకుంటాయి జగన్కి యాంటీగా. ఇప్పటివరకైతే అతను జగన్కి యాంటీగా గట్టిగా ఏం మాట్లాడలేదు, కోటరీ మీద మాత్రం మాట్లాడుతున్నాడు, జగన్కి నేను లాయల్ అంటున్నాడు. మరోపక్క షర్మిల ఇంటికి వెళ్ళి షర్మిలని తిట్టిందంతా కూడా జగన్ కోసమే తిట్టాను, జగన్ తిట్టమంటే తిట్టాను అని కూడా చెప్పినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. ఏదేమైనా ఈయన ఇప్పటి వరకైతే జగన్ని పర్సనల్గా నిందించట్లేదు, కానీ చెప్పలేము రేపొద్దున జగన్ గుట్టుమట్లన్నీ ఆయనకు తెలుసు, జగన్ కంపెనీలకు సంబంధించిన గుట్టుమట్లన్నీ సీఏలకు తెలుస్తుంటాయి ఎప్పుడైనా. సో అందువల్ల ఈయనేమన్నా రేపు అప్రూవర్ మారి జగన్కి యాంటీగా మారతాడు అనుకుంటే కూటమి ఎలా ఉపయోగించుకుంటుంది ఆయన్ని అనేది చూడాలి. అట్లాగే తెలుగు మన జనసేనలో ఆయన జాయిన్ అవుతాడా లేదనేది కూడా త్వరగానే తెలుస్తుంది. అంటే ఇప్పుడిప్పుడే జాయిన్ అవ్వకపోవచ్చు, టైం చూసి జనసేనలో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను అనేది ఆయనకి ఉన్న అభిప్రాయంగా చెప్తున్నారు. ఎందుకు అందుకనే ఆయన నేను రాజకీయాలకు మళ్ళీ రావచ్చు అన్న ఒక పాజిబిలిటీని ఆయన జనంలోకి వదిలాడు. నిజానికి ఆయన ఇంట్రెస్ట్ లేనప్పుడు సైలెంట్గా ఉండొచ్చు, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయనకి రాజకీయాలు మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉంది. అది జగన్కి యాంటీగా ఒక జనసేనలో జాయిన్ అయ్యి మొత్తం ఒకటేమో ప్రభుత్వానికి జగన్ మీద ఉన్న కేసులకు సంబంధించి జగన్కి యాంటీగా ఆయన అప్రూవర్గా మారిపోవడం, రెండోది పవన్ కళ్యాణ్కి ఒక లైజనింగ్ పర్సన్గా ఢిల్లీలో ఉంటూ జనసేన పార్టీ తరపున పనిచేయడం అనేది రెండో అంశం. సో ఏదేమైనా విజయసాయిరెడ్డి జగన్ చెప్పినట్టుగా కేసులకు భయపడి ఆయన వెళ్ళిపోయినట్టుగానే ఎక్కువ మంది కూడా అనుకుంటున్నారు. లేకపోతే జగన్ కోటరీ ఉందనే విషయం ఇప్పుడు కొత్తగా ఏం తెలియలేదు, ఒకప్పుడు ఈయన కూడా కోటరీలో ఉన్నాడు. సో దాని మీద చాలామందికి అసంతృప్తి ఉంటుంది నాయకుల మీద, అంత మాత్రాన వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. సో కాబట్టి ఈయన ఒకటి కేసుల నుంచి తప్పించుకోవడం, రెండు జగన్ దగ్గర తనకి ఇంపార్టెన్స్ లేదన్న ఒక నెరేటివ్ని బిల్డప్ చేసి వేరే పార్టీలో చేరడం అన్న ఇది కనపడుతుంది. ఎందుకంటే జగన్ కొద్ది రోజులు ఆయన్ని పక్కన పెట్టింది వాస్తవం, కానీ మళ్ళీ ఆయన్ని తీసుకున్నాడు, నెల్లూరులో టికెట్ ఇచ్చాడు. అంతకంటే జగన్ ఈయనకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కంటే ఏ పార్టీ నాయకుడు కూడా ఇంకొకరికి ఎవరు ఇవ్వరు. అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు ఇంకా ఎందుకు అసంతృప్తి ఉంటుంది అంటే ఆయన చుట్టూ చాలా కేసులు ఉన్నాయి, ఆయన కూతురు మీద కేసు ఉంది, పెంపుడు కూతురు మీద. సో ఈ వయసులో నేను ఇప్పుడు జైలుకి వెళ్ళ వెళ్ళడం కష్టం అని ఆయన డిసైడ్ అయి ఉండొచ్చు.